నమస్తే అండి, నేను మీ అల్లూరి ప్రణీత. సో కార్తీక మాసంలో సోమవారం నాడు మనం కొబ్బరి దీపం వెలిగించుకుంటాం కదా, సో అది ఎలా వెలిగించుకోవాలి అని చెప్పి ప్రాసెస్ అయితే చూసేద్దాం. అండ్ నార్మల్గా రెగ్యులర్గా చేసుకునే పూజ అయితే మనం పూజ గదిలో చేసేసుకోవాలి. అలానే ఒక రాగి ప్లేట్ కానీ విత్తడి ప్లేట్ కానీ తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని దానిపైన బియ్యం వేసుకోవాలి.
స్వస్తిక్ వేసుకో.
బియ్యం వేసుకున్న తర్వాత మనం కొంచెం పసుపు కుంకుమ వేసుకోవాలి. అండ్ అలా వేసుకున్న తర్వాత ఒక కొబ్బరి తీసుకొని రెండుగా మనం పగలకొట్టి సో ఆ నీళ్ళనైతే మనము మళ్ళీ యూజ్ చేయము. అండ్ కొబ్బరిని మూడు కళ్ళు ఉండే కొబ్బరిని తీసుకొని అండ్ మూడు ఒత్తులైతే మనం వేసుకోవాలి. ఒకటి ఈశాన్యం దిక్కుకి అండ్ తూర్పు దిక్కుకి అండ్ ఉత్తరం దిక్కుకి ఉండేలాగా చూసుకోవాలి. సో అండ్ మనం నెయ్యితో కానీ అండ్ అలానే మనం నువ్వుల నూనెతో కానీ వెలిగించవచ్చు. అండ్ నెయ్యితో వెలిగిస్తే ఇంకొంచెం మంచిది. అండ్ అందుకని నేనైతే ఈసారి అయితే నేను నెయ్యితో వెలిగిస్తున్నాను. సో ఎవరైనా నెయ్యి అంత పెట్టుకోవడం కష్టం అనుకుంటే మనం కొబ్బరిని చిన్నదిగా తీసుకుంటే అప్పుడు మనకు నెయ్యి అనేది మనకు తక్కువగా పడుతుంది. సో ఎలా అయినా సరే నెయ్యి దీపం వెలిగించడం మనకు ముఖ్యమన్నమాట. సో ముందుగా అయితే మనం ఒత్తుల్ని వేసేసుకొని తర్వాత నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. సో అలా పెట్టుకున్న తర్వాత కొబ్బరిని మంచిగా పువ్వులతో అలంకరించుకోవాలి. అది మన ఇష్టం ఎంత అలంకరించుకుంటాము అని చెప్పి. సో దీని యొక్క ఫలితం అయితే మనకు చాలానే ఉంటుంది. ఆర్థికంగా కానివ్వండి, నరదిష్టి కానివ్వండి, మనం కోరుకున్న కోరికలు కానివ్వండి, చాలా వరకు అయితే కార్తీక మాసంలో మనం కొబ్బరి దీపం వెలిగించడం వల్ల మనకైతే ప్రయోజనాలు ఉంటాయి. అండ్ అందరికీ తెలిసిందే. అండ్ అలానే మనమైతే దేవుడికి ఏదో ఒక ప్రసాదం అయితే పెట్టుకోవాలి. దానితో పాటు మూడు కళ్ళు ఉన్న టెంకాయనైతే మనం దీపం వెలిగిస్తాం. ఇంకొక టెంకాయ ఉంటుంది, దానిని కూడా ప్రసాదంగా పెట్టుకోవచ్చు. అలానే పండ్లు పెట్టుకోవచ్చు. అండ్ శివుడికి ఎంతో ఇష్టమైన మనం పంచామృతం కానివ్వండి, ఇలాంటివి కూడా మనం పెట్టుకోవచ్చు. అండ్ అలానే కార్తీక మాసంలో ఇంకొక దీపం చాలా ఇంపార్టెంట్, అదే ఉసిరి దీపం. సో ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు ఉసిరి దీపం వెలిగించడం కూడా చాలా మంచిది. సో నేను అందుకని చెప్పేసి ఒకేసారి ఉసిరి దీపం కూడా పెడుతున్నాను. ప్రతి ఒక్క దీపం కింద తమలపాకు అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. కానీ మనం కొబ్బరికైతే పసుపు కుంకుమ బియ్యం పెట్టాం కాబట్టి తమలపాకు వేయలేదు, వేసుకున్నా మంచిదే. సో నేనైతే ఉసిరి దీపానికి కూడా రెడీ చేసుకుంటున్నాను. అండ్ ఉసిరికి కూడా మనము ఏంటి పసుపు కుంకుమ పెట్టుకోవాలి. అండ్ అలానే ఏకదీపారాధన చాలా ముఖ్యం అన్నమాట. అండ్ ఒక అంటే మనం ఒకే దాంతో దీపాలన్నీ వెలిగించాల్సి ఉంటుంది. అది కడ్డీలతో అయినా కావచ్చు. ఏకదీపారాధన అంటే సపరేట్గా ఒక ఒత్తి వేసుకొని ఓన్లీ దీపాలు వెలిగించడం కోసమే మనము దీపంని వెలిగించాలన్నమాట. సో అలా చేసుకోవాలి. అండ్ నేనైతే పంచామృతం అయితే ప్రసాదంగా పెడుతున్నాను. అన్ని దీపాలను నేను కడ్డీలతోనే వెలిగించాను. ఈరోజు కాదు, ప్రతిరోజు ఇలానే చేస్తాను. అంతే అండి, చాలా సింపుల్గా మనమైతే ఇలానే చేసుకోవచ్చు. అండ్ మారేడు దళాలు పూజలో కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ అండి. బిల్వపత్రాలు, మారేడు దళాలు ఏదైనా ఒకటే. సో కంపల్సరీ అయితే ఉండేలాగా చూసుకోండి. దానికి చాలా పెద్ద స్టోరీ అయితే ఉంది. అండ్ అలానే పంచామృతం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పాలు అండ్ అలానే పెరుగు అండ్ దానికి తగినంత నెయ్యి అండ్ తేనె. మన దగ్గర ఎన్ని రకాల ఫ్రూట్స్ ఉన్నాయో అన్ని రకాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతకీ మర్చిపోకండి, మనం పూజలో పళ్ళెంలో వేసిన బియ్యాన్ని నెక్స్ట్ ఎప్పుడైనా సరే ప్రసాదంగా చేసుకుని శివునికి ప్రసాదించాలి. అండ్ అలానే మనం వాడిన పూలు, టెంకాయల్ని పారే నదిలో కానివ్వండి, చెట్లపైన కానీ వెయ్యాలి. అంతే అండి. Thank you so much for watching.